Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళా ఇంటి దగ్గర నుంచి లంచ్ తెచ్చినావు కదా, అగో లంచ్ అయితే తీసుకొని వచ్చింది విజయరాణి. ఇక్కడ చూడు ఒకసారి.
పొద్దున సా పొద్దున నైట్ ఎట్లా ఇంట్లోనే తింటాం.
అందుకే మళ్ళీ ఒకసారి
ఒక మ ఒక మధ్యాహ్నమైనా సరే బయట తినాలనేసి మేము షాప్లో అయితే లంచ్ తెచ్చుకుంటాం.
షాప్లో అయితే లంచ్ తెచ్చింది ఈరోజు మంచిగా. అది కూడా ఏం తెచ్చినావు చెప్పు, అన్నం ఏంది కూర ఏంది, బువ్వా కూర చెప్పు.
ఇంకో మునక్కాయ చికెన్ super combination,
మునక్కాయ curry chicken, chicken చూపెట్టావు కనిపిస్తలేదుగా.
Leg piece.
Yeah leg పీస్గా వీక్తుంది చూడు షాప్లో కూర్చొని.
చికెన్ అంటే చాలా ఇష్టం నాకు, అందుకే
ఒకసారి చూడు ఇక్కడ.
షాప్లో కూర్చొని తింటే ఒక ముద్ద ఎక్కువనే తినొచ్చు.
అవునవును,
ఎందుకంటే ఊరికే ఇంట్లోనే ఇంట్లోనే మాకైతే షాప్లో అయితే రోడ్డు పైన అవి వాహనాలు అవన్నీ కనిపిస్తుంటాయి. ఆ ఇంట్లో అయితే ఎవ్వరు కనిపించరు.
మనుషులు కూడా కనిపిస్తుంటారు ఇక్కడ అయితే.
ఇంకా నా నా ముఖము
జరా నీ ముఖం నేను, నా ముఖం నువ్వు. అగో రోడ్డు పైన వెహికల్స్, రోడ్డు పైన వెహికల్స్ వెళ్తున్నా చూడండి. మా పొట్టోడు కూడా వచ్చిండు. హాయ్ చెప్తాను నువ్వు, హాయ్ welcome అంటాడు మా చోటాను. హాయ్ welcome అను. చిల్లర కావాలంట.
ఓపెన్ ఉందా డబ్బా? చోటు డబ్బా ఓపెన్.
స్వీట్ ఒకసారి డబ్బా ఓపెన్ ఉందని చూద్దురా తల్లి. కొద్దిగా ఈ వీడియో చేసిన దాకా నువ్వు వాడిని బయటకు తీసుకపోతే మనకు వీడియో అనేది ప్రశాంతంగా సూపర్గా అవుతుంది. ఇగో మా వర్ణిక వచ్చింది హాస్టల్ నుంచి. అగో ఏదామా, ఆగోది మా వర్ణిక హాస్టల్ నుంచి అయితే వచ్చేసింది. నిన్న వచ్చినావు కదా, నిన్న నిన్న ఎగ్జామ్స్ అయిపోయినాయి. మా పొట్టి ఆయనకంట చిల్లర కావాలంట. చిల్లర ఏంటిది కావాలమ్మా నీకు? చిల్లర చిల్లర చిల్లర. మేము షాప్లో చిల్లర చిల్లర అంటాం కదా, వాడు కూడా చిల్లర పైసల్ని చిల్లర అంటాడు. వస్తున్నావు తల్లి క్యూటీ. మా చోటు బాగా సతాయిస్తుంటాడు మమ్మల్ని, కొన్ని పనులు చేయనియాడు వాడు పొట్టోడు.
చిల్లి తీసుకుందా?
ఉందా ఓపెన్ ఉందా? ఓపెన్ నేను ఇస్తాను. కానీ
చికెన్ మునక్కాయ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది.
చికెన్ మునక్కాయ సూపర్ ఉంటుంది. ఇంకా నేను తినలేదు, తినాలి. విజయరాని తిన్న తర్వాత తిందామని నేనైతే వెయిట్ చేస్తున్నా. స్వీట్ అట్లే ఒకటి కట్టు. ఏం తీసుకురా అంటే స్వీట్ నువ్వు అది మంచిగా తమ్నేలు తీసి స్వీట్ మమ్మల్ని
ఇంకా అనిపిస్తుందా?
కొనుక్కొని రాపో చోటుకు.
ఏం తీసుకురావాలి?
ఒకటి స్ప్రైట్ కూడా మనకు తాగడానికి, మనం తాగుదాం. కారం ఉందా?
అంటే నిన్న మన కొంచెం టాబ్లెట్స్ వాడుతున్నా.
నీకు చెప్పలేదా?
అందుకే కారం.
అదే కొద్దిగా జ్వరం వచ్చినందుకు టాబ్లెట్స్ వేసుకుంటుంది, దానివల్ల కొద్దిగా లైట్గా కారం ఉందంట.
జ్వరం వస్తే చికెన్ ఎందుకు తింటుంది అనుకుంటారు, జ్వరం కాదు,
తగ్గిపోయిందిలే అది ఇప్పుడు, కానీ
కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అంతే. చికెన్ అప్పుడప్పుడు తినాలి, తినకుంటే ఏమో సప్పగా కూరగాయలు తినాలంటే ఊకే తినుకుంటూ వస్తాం.
తినలేం, తినబుద్ధి కాదు కూడా మనకు కదా.
ఈరోజు కొత్త పెట్టుకోవాలి,
కొత్తపేటకు పోయి కొన్ని వట్టి చేపలు,
రెండు మూడు రకాలు తెచ్చుకోవాలి.
రకరకాల వట్టి చేపలు ఉన్నాయి ఆడ కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి వట్టి చేపలు.
దోసకాయలు
తిందాము, నా ఇంట్లో తిన్నట్టు తింటావు. ఇదేమన్నా ఇల్లు అనుకుంటున్నావా? షాపు కదా.
పెరుగుతుంది తినాలి కొంచెం.
తీయనా మూత? నెక్స్ట్ అయితే ఇప్పటి ఇక మా బోర్ దగ్గర కొన్ని వీడియోలు చేయాలి. బోర్ని అయితే దాన్ని ఏమంటారు, కడిగిపిచ్చి మళ్ళీ రీఓపెన్ చేయించినాం.
కడిగిపించారా?
బోర్ కొద్దిగా మూత అదే మూత పడ్డట్టుండే అది. చాలా సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ దాన్ని రీఓపెన్ చేయించి మళ్ళీ రీఫ్రెష్ చేయించిన బోర్ని. ఆ బోర్ అయితే బోర్ దగ్గర ఇక మస్తు నీళ్ళు అయితే వస్తుంది.
నాకు రాములన్నకు తెలియక మేము బిత్తర బిత్తర అయిపోయినాం ఆడికొచ్చినాక.
అప్పుడు నేను
ఇదెవరిదన్నా అంటే నాకేం తెలుసు అనే వాడు.
అక్కడ ఇడిచిపెట్టి కూడా ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది మా నాయన ఇడిచిపెట్టి, దాన్ని వదిలిపెట్టి ఇక పడా పడేసిండు ఇన్ని రోజులు. ఇప్పుడైతే మళ్ళీ ఇక దాన్ని రీఓపెన్ చేసి తర్వాత
కొంచెమే తెచ్చుకున్నాను కన్ను
అన్నం కొద్దిగా లేదు కదా, అయిపోయిందిగా ఇంట్లో అన్నం.
అయిపోయిందా? అట్టయితే తక్కువ
మనకి రెగ్యులర్ ఉండేటట్టు ఉన్నావు కదా, ఒక పర్సన్ యాడ్ అయిందిగా మనకి ఇప్పుడు, స్వీటీ హాస్టల్ నుంచి వచ్చిందిగా.
అయినా ఇవి ఇంటికా నుంచి తెచ్చిన బియ్యం కదా, ఎంత పెడితే అంతే అవుతుంది అన్నట్టు, ఎక్కువ అవుతుంది అన్నం. ఇప్పుడు రైస్ షాప్లో కొనుక్కొచ్చిందేమో ఒక గ్లాస్ పెడితే రెండు గ్లాసులు అంత అన్నం అవుతుంది. ఈ కొత్త బియ్యం కదా ఏడికాడికి అయిపోతుంది అన్నట్టు.
అదే అదే
ఇంకా పెరుగుతో చికెన్ తిన్నాక పెరుగుతో తింటే కడుపులో అయితే చల్లగా ఉంటుంది.
కడుపులో చల్లగా ఉండాలంటే సబ్జా గింజలు వేసుకొని నీళ్ళు తాగాలి.
ఇంకా ఈ కడుపు చల్లగా చేసుకొని గీడి దాకా అయితే పోయి రావాలి, కొత్తపేట దాకా
కొత్తపేట పోవాలి హాస్పిటల్కు. హాస్పిటల్కి పోయి అట్లే కొన్ని వీడియోలు తీయాలి. ఇవాళ లుంజల వీడియో తీద్దామా?
చూడాలి.
లుంజల్ ముంజల్
ముంజలు అంటారు.
ముంజలు, తాటి ముంజలు, ఆ వీడియో అయితే తీద్దాం ఇవాళ మంచిగా. ఒకటి నెంబర్ వన్ వీడియో తీసి దాన్ని వెంటనే పోస్ట్ చేసేయాలి సమ్మర్ టైంలో.
ఇవన్నీ ర్యాక్స్ అన్నీ ఖాళీ అయిపోయినాయి. మేము ఒక టూ త్రీ డేస్ లేముగా చూపట్టే.
రెండు రోజులు ఊరిపోయినాం మేము, శని ఆది రెండు రోజులు కదా. శనివారం ఆదివారం అయితే ఊరిపోయి మంచి మంచి నెంబర్ వన్ ఏక్ నెంబర్ వీడియోలు అయితే పెట్టిన.
సోమవారం కూడా బందే ఉంది.
ఆల్రెడీ ఆల్రెడీ వీడియోలు అప్లోడ్ చేసిన కదా నేను మంచిగా.
కానీ మనం ఆంటీకి ఎన్ని డబ్బులు ఇచ్చినాం?
అగో మా పొట్టోడు స్వీట్ అయితే షాప్ కాడికి పక్కనే డబ్బా ఉంది కదా, డబ్బాలో కొనుక్కొని చెమటలు చూడు ఎట్లా పట్టినాయో మా పొట్టి ఆయనకు. స్ప్రూటీ ఎన్ని స్ప్రూటీలు నీకు ఎన్ని కావాలి? స్ప్రూటీ ఒకటి రెండు ఆడ తీసుకపో, ఆడ తీసుకుపోయి అది ఒకటే స్ప్రూటీ అంటాడు ఆయన, ఫ్రూటీ లేదంటే ఒకటే మాజా
ఆంటీ ఆంటీకి మనం ఎన్ని డబ్బులు ఇచ్చినాం? ఆ. ఆ? ఎన్ని ఇచ్చినాం? Thirty five.
అన్నీ చెప్తాడు ఆడు, అన్నీ వస్తాయి ఆయనకి చోటుకు. మా పొట్టోనికి అయితే థర్టీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అన్నీ వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. నేను తింటున్నా ఇక. నీకు మైక్ ఉంది, ఏది పడుతుంది మాట్లాడక మళ్ళీ. ఏది ఆ గిన్నె గిన్నెలేవి, అన్నం ఏది, అన్నం కూర. నెక్స్ట్ స్వీటీ నువ్వు బాగానే తెచ్చినావు కానీ అది స్పూన్ తేలే, స్పూన్.
ఏం నాకు
ఇగో విజయరాన్ని చూపెట్టంటే అరే అరే ఒకటే సిగ్గుపడుతుంది.
బాబుకి బాబు బాబు ఇది నువ్వు ఇది నువ్వు తాగు, ఇది బాగా
అంటే షాపులో అన్నం తింటామా, షాపులో అన్నం తింటే ఎట్లా అని ఆమె ఒకటే అనుకుంటుంది. కానీ షాపులో అన్నం తింటే ఏం కాదు, అది కూడా నాన్ వెజ్ తినొద్దు కదా అంటుంది. నాన్ వెజ్ తిన్నా పెద్ద నష్టం ఏం కాదు. స్వీటీ అంకిత అంకిత పొట్టోనికంటే ఏది కావాలంటే అది ఇచ్చేయి, వాడు ఏడుస్తుంటాడు ఇక బాగా.
దూరం. ఇది ఇది నువ్వు నీకు రెండు
ఒకటి నీకు రెండు ఎన్ని కావాలి? టూ టూ అంట ఆయన, టూ.
ఇది తాగు తిను.
చిన్న లెగ్ పీసు, పొద్దుగాల ఒక లెగ్ పీస్ ఆల్రెడీ తిన్నా నేను.
ఓకే,
ఇగో మునక్కాయలు మా పిల్లలు స్వీట్ కలిపింది బాగా, దాంట్లో కలిపి కలిపి దాన్ని పిషం పిషం చేసినట్టుంది మునక్కాయల్ని.
కింద వేయొద్దు, కింద వేయకు ప్లీజ్.
మునక్కాయలు కాస్త నార నార అయిపోయినాయి అవి. వేసుకుంటావు రెండు మూడు ముక్కలు.
లేదా
వద్దు ఇంకా.
మనమైతే మంచిగా వ్లాగ్ అయితే చేస్తున్నాం షాప్లో. ఇగో
అట్లా చేయొద్దు కన్నయ్య,
మనం ఎప్పుడైనా నాన్ వెజ్ ఉందంటేగా ఒక బుక్ ఎక్కువనే గుంజుతాం అనుకోండి.
కింద వేయకు చోటు.
ఫస్ట్ అయితే ఈ పీచులు పీచులు ఉంది కదా మునక్కాయ, అదైతే తీసేస్తున్నా నేను. ఫస్ట్ మునక్కాయ రసం అయితే గుంజుదాం. వావ్, అబ్బా ఏముంది అసలు, సూపర్ ఉంది అసలు.
ఏ కస్టమర్ వస్తుంది,
అడుగు ఏంటిదో కస్టమర్ వస్తే ఏమైతుంది, ఏం కాదు ఏం కాదు సార్ చెప్పండి.
అది తీసే అట్ట పెట్టుకుని.
ఏంటి సార్? ఏంటి సార్? సార్ ఏం లేదు, మా పాప ఖాళీగానే ఉంది. వాల్నట్
ఎన్ని గ్రాములు?
టూ హండ్రెడ్ పావు కిలోనా సార్?
పావు.
కవర్లో పోసుకో.
రెడీమేడ్ ఉంటుందా? రెడీ ఉంటుందా కాఫీ?
జోకుతలేండి.
ఎండలు ఎక్కువ ఉంటుంది.
ఎండ మరీ విపరీతంగా కొడుతుంది సార్.
ఎవ్వరు వస్తలేరని మేము తింటున్నాం.
అవును,
మేము కూడా ఇంటికి పోయి తినేసారు అసలు. ఇప్పుడు ఎవరు వస్తలేరు కదా అని మేము నిమ్మలంగా తినొచ్చులే అని తెచ్చుకుంటున్నాం.
కొందరు అట్లనే ఉంటారు. మీరు వచ్చినప్పుడు అందరూ ఒకటి వస్తారు.
అదే
తినండి.
తింటున్నాం నాన్ వెజ్ సార్.
అయ్యో, నేను నేను వెజ్ ఇస్తుంది.
ఆహా,
అదే
కొంతమంది తినరు కదా.
తీసుకా పిల్లలు ఇప్పుడు పిల్లలు బయట ఉంటారు, తగ్గిపోయింది.
స్వీట్ ఇంకా రండి, ఇంకా రెండు
ఇస్తాయి
పిస్తా సాల్టెడా సార్?
రెండు ఉంటాయా?
సాల్టెడ్.
ఓ, అది పలుకు ఓపెన్ చేయండి.
ఇది
ఆ, అది
అదే అదే అదే
ఇది ఎట్లమ్మా?
ఇది ఫైవ్ ట్వంటీ ఫైవ్, ఇది టూ ఎయిటీ.
ఆడబెట్టు ఒకసారి స్టాప్ చేయపోటీ, జస్ట్ స్టాప్ చేస్తే.
ఇది ఇంకా ఇంకా లూజ్ చేయరా ఇది? ఏమని?
ఇది తీసి మేము ఇస్తాం.
అచ్చా, లేదు లేదు, నేను చూస్తాను కదా.
చూపేయమంటే మేము ప్యాకింగ్ చేస్తాం.
అదే.
ఇగో మధ్యలో చిన్న డిస్టర్బెన్స్ ఏంటంటే ఒక కస్టమర్, మన రెగ్యులర్ కస్టమర్ అయితే వచ్చిండు సారు. మొత్తం వేసేసుకుంటున్నా, ఎందుకంటే మునక్కాయ చికెన్ కదా ఇలా మొత్తం ఖాళీ అయిపోయింది. కుండ కుండ ఖాళీ, కుండ ఖాళీ అంటే అదైతే
ఇప్పుడు ఉంది మామ ఆడ మొత్తం రైట్.
తీసేయబే. ఓ ఏమో తాగుదామని తెచ్చుకున్నాను,
తాగుదామా?
మళ్ళీ ఎందుకు
తాగుతున్నాడు.
గాడు తాగుతాడంటే ఎవడన్నా
తాగుతాడా?
ఇంత వేస్ట్ పిల్లని ఏడి అమ్మా.
ఇంకా పోనీలే, కానీ వదిలిపెట్టు, కానీ అది ఇచ్చి
వేస్ట్ క్యాండిడేట్ ఆన్లైన్ ఉంది.
మంచిగా కనిపిస్తున్నావు నాకు ఇటు. నేను చాలా బాగుంది. మనం ఇంటికి పోయి ఆడ తినుడు అది ఇది అంటే అంత మంచిగా ఉండదని
ఇప్పుడు కడుపు నిండా తింటే పని కూడా ఎక్కువనే ఉంటుంది కదా కొంచెం.
కొద్దిగా వర్క్ కూడా ఉంది,
డ్రై ఫ్రూట్స్ స్టాక్ అయితే వచ్చింది. ఇంకో రాక్స్ అన్ని ఖాళీ ఉన్నాయి. ఒక టూ త్రీ డేస్ లేకుంటే మాత్రం మొత్తం ఖాళీ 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 అయిపోతుంది.
ఖాళీ ఖాళీ అయిపోతుంది అంతా.
ఇంకా మిల్లెట్స్ రాక్ అయితే మొత్తం ఖాళీ ఉంది.
ఇల్లు కొడతా చూడు నేను.
ఎప్పుడు తెప్పిస్తావు మరి?
మిల్లెట్స్ చూడాలి,
ఒక టూ త్రీ టూ డేస్ పడుతుందా?
ఇద్దరిస్తే బాగుండు కదా, ఇద్దరు కస్టమర్ ఆయన షాప్ ఆయన. చూద్దాం ఇవాళ రేపు ఇవాళ పెడదాం ఆర్డరు.
నిన్న మొన్న ఊరికి ఒక ముందుకు మస్తు స్టాక్ కనిపించింది.
పొట్టోడు చూసినావా అందులోకి ఎక్కిండు.
ఇంకా పట్టోడు చేసే పనులన్నీ ఇట్లనే ఉంటాయమ్మా. షాపులో అయితే సావు కొడతాడు, ఇంట్లో సావు కొడతాడు.
ఆగో
అంగో ఆ డబ్బాలు కాలు పెట్టి కింద పడుతుండే. ఏం చెప్పాలి చెప్పండి మీరైనా ఒకసారి చెప్పండి మా చోటికి.
చోటు బాబు అంటే
అయిపోయిందని ఇది. మా ఆయన నాన్ వెజ్ చేసిన రోజు మాత్రం బాబా
కొద్దిగా ఒక పది నిమిషాలు ఎక్కువ తింటా,
పండగ చేసుకుంటాడు. ఇంకా ఏదో మనం ఒక నెలకు ఒకసారి తిన్నట్టు తింటుంటాడు.
నాలుగు ముక్కలు ఎక్కువ.
అట్లా అంటే కొంచెం ఫీల్ అవుతాడేమో కానీ ఫీల్ గీల్ ఏముండదంట.
ఫస్ట్ చెప్పినా నేను
గిన్నెలు మొత్తం ఖాళీ చేసేసినావుగా.
మొత్తం,
సాంబ శివారావు అంట.
అందుకే దాన్ని అందులో పెట్టాలి. చూసినావా? ఓకే,
పెరుగుతో తిన్నావా మరి?
పెరుగు ఆదేశ్.
నా పెరుగు తాగాలి.
తాగుతావా? గిన్నెలు మొత్తం అయితే ఖాళీ చేసేసి
ఇంకా గిన్నెలన్నీ ఖాళీ. ఇవాళ నాన్ వెజ్ కాబట్టి ఖాళీ అయినాయి. బా కడుపులో జర చల్లబడ్డది.
ప్యాకింగ్ అయితే కొన్ని ఇంకా వాల్నట్ ప్యాకింగ్ చేయాలి, పంప్కిన్, కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే ప్యాకింగ్ చేయాలి ఈరోజు. రేపు అయితే మిల్లెట్స్ వస్తాయి, రేపు కానీ ఎల్లుండి కానీ వస్తుండొచ్చు.
ఓకే రైట్ నాయన,
అవి రాగానే మళ్ళీ అవి ఇంకొక రెండు మూడు రోజులు అయితే మళ్ళీ పని ఉంటుంది ఎక్కువనే.
okay bye bye, thank you. మంచిగానే నమ్మొచ్చామని అంటున్నా.
ఇటు పక్క
Okay bye bye, thank you. ఈ చిన్న vlog అయితే చేశాం షాప్లో, సూపర్ అనిపించింది మాకైతే. ఈరోజు నాన్ వెజ్ తోటి షాప్లో తిన్నాం. అన్నం తిన్న తర్వాత మజ్జిగ తాగితే చాలా బాగుంది. అగో మావాడు thank you thank you అంటే మావాడు మాత్రం ఒకటే thank you thank you అని నా ఎమ్మటి పడుతుంది మా చోటు.
ప్యాకింగ్ చూపిస్తుంటుగా
ప్యాకింగ్ లేదంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది టైం వీడియో.
కానీ.
బాయ్ చెప్పు.
ఓకే బాయ్ బాయ్ అందరికీ, thank you.